కార్తీక పున్నమి రాత్రి మైసమ్మ తల్లి శోకించింది. పెద్దపల్లి జిల్లాలోని రామగుండం నగరమంతా దీపారాధన చేసుకుని నిద్రలోకి జారుకున్న టైంలో మున్సిపల్ యంత్రాంగం జేసీబీలతో బీభత్సం సృష్టించింది. రోడ్డు భద్రత చర్యల్లో భా వేల్పులమ్మ గుడి రోడ్డు పక్కన కూల్చివేసిన దారి మైసమ్మ గుడి అధికారులు చర్యలు అని తెలిసి మండిపడిం డంపై మరింత ఆగ్రహానికి లోనైంది. వివరాలిలా. గోదావరి ఖని నగరంలో బుధవారం గంగా గోదావరి ఖనిలో రోడ్ల పక్కన ఉన్నది కనీసం సమాచారం లేకుండా కూల్చివేయ మైసమ్మ ఆలయాలను నేలమట్టం చేసింది. మొదట ఆకతాయిల పనిగా అనుకున్న ప్రజానీకం నగరంలజానీకం నగరంలోని ప్రతి వీధిలో ఇలాగే జరుగడంతో గందరగోళం నెలకొంది. తరువాత ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత లేదా? అర్ధరాత్రి దాటాటాక దారి మైసమ్మ గుళ్లను కూల్చివేశారు. కాలనీ, గాంధీనగర్, శారదానగర్, ప్రధాన చౌరస్తా, రామ్నగర్, ఫైవింక్ లైన్, విఠల్ నగర్, రమేష్ నగర్, అరమేష్ నగర్, అడ్డగుంటపల్లి తదితర ప్రాంతాలతో పాటు ప్రధాన రోడ్డు డివైడర్ మధ్యలో ఉన్న దారి మైసమ్మ గుళ్లను జేసీబీలతో పూర్తిగా నేలమట్టం చేశారు. ఇప్పటికే ఇండ్ల కూల్చివేతలతో ఆందోళన చెందుతున్న ప్రజలకు గురువారం నాటి సంఘటన మరింత కలవరపెట్టింది. పండగపూట ఇదేం పని అంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనపై అదనపు కలెక్టర్ అరుణశ్రీని సంప్రదించగా ట్రాఫిక్ పోలీసులు, మున్సిపాలిటీ సంయుక్త నిర్ణయంతో రోడ్డు భద్రతలో భాగంగా తొలగించారని స్పష్టం చేశారు. కాగా సంఘటనతో హిందూ ధార్మిక సంఘాలు ఆందోళన చేపడుతాయని గ్రహించి ముందస్తుగా మున్సిపల్ ఆఫీసు వద్ద పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు. ఈ ఘటనల పర్యావసనం ఎటుదారి తీస్తుందోనని స్థానికులు గుబులు పడుతున్నారు. అత్యంత శక్తిస్వరూపిణి మైసమ్మ గుళ్లను కూల్చడం పట్ల స్థానికులు విచారం వ్యక్తం చేస్తున్నారు.
ఆకస్మికంగా ఎవరు ఈ యొక్క గుళ్ళను కూలగొట్టినో తెలియదు కానీ దారి మైసమ్మ గుళ్ళు చాలా సెంటిమెంట్గా ఉన్నటువంటి ఈ యొక్క గుళ్ళు ప్రతి ఏటా బస్తీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మైసమ్మ దేవునికి, మైసమ్మ తల్లికి మొక్కేటువంటి సంస్కృతి ఆనవాయితీ మన ప్రాంతంలో ఉంటుంది. అటువంటి దారి మైసమ్మ గుళ్ళను మరి కూలగొట్టింది ఎవరు, కూల్చుకున్నది ఎవరు, ఇది ఇప్పటికీ అర్థం కాక అయోమయ పరిస్థితులలో ఈ యొక్క గోదావరిఖనిలో భయాందోళన గందరగోళ వాతావరణం నెలకొన్నటువంటి యొక్క సందర్భంగా దీనిపైన మున్సిపాలిటీ వాళ్ళు మరి కూల్చిర్రా, లేక సింగరేణి వాళ్ళు కూల్చిర్రా, మరి ఎవరు కూల్చిర్రు అనేది కూడా అర్థమవుతలేదు. కాబట్టి దీనిపైన స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. ఆ యొక్క ఏదైతే గుళ్లను కూలగొట్టిండ్రో వాటిని కట్టే విధంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకునేటువంటి విధంగా స్థానిక ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు దీని మీద స్పందించాలి. వాళ్లకు ఏదైతే బస్తీలలో ఉన్నటువంటి ఒక భక్తి భావంతో ఆ యొక్క దేవుణ్ణి మైసమ్మ తల్లిని మొక్కేటువంటి వాళ్ళందరికీ కూడా భరోసా కల్పించి గుళ్లను పునర్నిర్మాణం చేపించాలని కూడా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తా ఉంది.
నిన్న రాత్రి మూడున్నర సుమారు మూడున్నర తెల్లవారుజాము నుంచి వెళ్ళి గోదావరిఖనిలో దారి మైసమ్మలను మున్సిపల్ అధికారులు కూలగొట్టినామని ఈరోజు ప్రకటించారు. ఈ ప్రకటనను నిర్వహి నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందూ మనోభావాలను గాయపరిచిన మున్సిపల్ కమిషనర్ను, మున్సిపల్ అధికారులను, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మున్సిపల్ అధికారులను ఇంకా ఇతరత్ర ఎవరున్నా కానీ సస్పెండ్ చేయాలని హిందూ ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ తిరిగి అదే అదే ప్లేసులలో దారి మైసమ్మలను నిర్మించకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నామని మున్సిపల్ అధికారులను హెచ్చరిస్తున్నాం. హిందూ దేవాలయాలను కూలగొట్టినట్టు ఇతర మతస్థుల దేవాలయాలను కూలగొడతారా? ఇంకా గోల ఒకవేళ గోదావరి కర్లో కూలగొడదామనుకుంటే రామగుండంలో ఉన్నాయి, అక్కడ శ్రీనివాస్ టాకీస్ దగ్గర ఉన్నాయి, ఇక్కడ ఏడున్నది పోలీస్ స్టేషన్ వెనుక ఉన్నది, జిఎం కాలనీ ఏరియాలో ఉన్నాయి. రామగుండంలో అయితే విచ్చలవిడిగా పెట్టుకున్నారు. అవి వీటి జోలి పోకుండా ఓన్లీ హిందూ దేవాలయాలను కూలగొట్టి హిందూ మనోభావాలను గాయపరిచిన ఈ ఈ దీని వెనుక ఎవరున్నాయి, కుట్రదారులు ఎవరున్నారు, సమాజానికి తప్పని దానికి క్షమించ క్షమాపణ చెప్పాలి. జరిగిన నష్టంపై వాళ్ళు ఆ దేవాలయాలను కట్టేయకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి హిందువుల ఐక్యత ఏంది అని చూపెడతాం, హిందూ సమాజం దెబ్బ అంటే ఏంటో చూపెడతామని హెచ్చరిస్తున్నాం. జై.
ఇవాళ పొద్దున్న లేసే వరకు ఈ ఇన్ని రోజులు రోడ్డు ఉన్నటువంటి ఇళ్లను, గరీబ్ ఇండ్లనే ఆయన టార్గెట్. పెద్ద ఇళ్ళను కూలవడట, గరీబ్ ఇళ్ళనే కూలుస్తారట. దాంట్లో భాగంగా ఇవాళ ఏదైతే గరీబ్ వాడలు ఉంటాయో ఆ వాడలలో ఉన్నోళ్ళు కులదేవతలు, గ్రామ దేవతలు, అదేవిధంగా వాడ కట్టుకునేటువంటి దారి మైసమ్మలు, ఎల్లమ్మలు, ఇవన్నీ కూడా రోడెంబడి ఉన్న వీటిని అన్నిటిని కూడా ఒకటే రోజు తెల్లారంగా మూడు నాలుగు గంటలకు మొదలుపెట్టేసి ఐదు గంటల వరకు అన్నిటినీ దాదాపు ఒక నాలుగు ఐదు వందల చిన్న చిన్న గుళ్ళన్నీ కూలగొట్టడం జరిగింది. ఇది ప్రభుత్వం కూల్చివేసిందా, ఎమ్మెల్యే కూల్చివేసిందా, మరి మున్సిపల్ కూల్చేసిందా, దీనికి జవాబు చెప్పేది లేదు. ఇట్లా హిందూ ధర్మంకు సంబంధించినటువంటి ఆలయాలను కూల్చివేయంగానే ఇది పానిక్ అయ్యి ఇది ఎవడు కూలగొట్టిండో తెలియక పబ్లిక్ రివోల్ట్ అయితే వాళ్ళ పరిస్థితి ఏముండే. ఇవాళ బాధ్యతగా ఇక్కడ ప్రజలు ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితి నడుస్తా ఉంది. ఇది ఎవరు కూల్చిండ్రో వాళ్ళు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అట్లానే రోడ్డుకి ఎక్కడైనా అబ్స్ట్రక్ట్ ఉంటే ఆ వాడకట్టోళ్ళను పిలిచి చెప్తే వాళ్ళే పక్కకు కట్టుకుంటారు. ఇక ఆ జ్ఞానం కూడా లేదు ఎవరు కూల్చిన వాళ్ళకు. మీ ఇష్టారీతిగా ఇళ్ళను అట్లనే కూలుస్తుండ్రు.
ఈ చిన్న చిన్న గుళ్ళను ఏంటంటే గరీబుల మీదనే దాడి జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ ఏం చెప్తాడు, ఇవి గులగొట్టి నాకు ఇవి కనబడద్దు, రెండు ఫ్లోర్లు వేసుకోవాలి, నేనే డిజైన్ ఇస్తా, అందంగా ఉండాలని ఇళ్ళకి చెప్తాడు. ఇక్కడ ఏం చెప్తాడు, ఈ చిన్న చిన్న గుళ్ళు కనబడద్దు, నాది ఒక్కటే ఆంజనేయ స్వామి గుడి కట్టాలి, నేనే వచ్చాడు లంగా పైసలతోటి కడతాన్నాడా అని చెప్పి అది చెప్తాడు. ఇట్లా ఏ విధంగా నిన్నటికి నిన్న అక్కడ పోయి చూసినాం మేము, ఏదైతే మన మేడారం జాతరల గోదావరి కాడ పోతే అది రినోవేట్ అవుతా ఉన్నది. అక్కడ కూడా ఆయన ఆ గద్దెల మీద రినోవేట్ అయ్యే గద్దెల మీద బూట్లతోటి మొత్తం మంది తిరుగుతూ ఉన్నారు. ఇది ఏ విధంగా ఆయన ఎవరికి జవాబుదారీగా ఉన్నాడు? ఇవాళ హిందూ మతాన్ని టార్గెట్ చేసుకునే విధంగా ఆయన పనులు నడుస్తూ ఉన్నాయి. ఎక్కడన్నా ఓపెనింగ్లు అయితే కొబ్బరికాయలు కొట్టడా కూడా బూట్లు వేసుకునే కొడతా ఉంటారు. అదేవిధంగా ఇవన్నీ కూడా కూలగొట్టడాన్ని అందరికీ మనోభావాలు ఉంటాయి, ఆ వాడ కట్టుకున్న వాళ్ళకు ఉంటాయి. దాన్ని ఎందుకు కూల్చిండ్రు? దానికి బాధ్యత మరి ఎమ్మెల్యే గారి ప్రమేయం ఉన్నదా లేదా, అధికారుల ప్రమేయం ఉన్నదా లేదా? మేము ఇవాళ వన్ టౌన్ సీఏ గారికి పోయి ఇది కంప్లైంట్ ఇస్తాం, దాని మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ అనవసరం ప్లేస్లో నీకు ఇబ్బంది ఉన్న కాడ పక్క జరుపుకుంటారు, లేని కాడ కూడా పోయి ఏదైతే ఈ ఈ ఈ రోడ్డుకు డ్రైన్ ఉన్నది, డ్రైన్కు యువతలు ఉన్న వీటిని ఎందుకు గులవాలి? నీకు ఏ విధమైన ట్రాఫిక్ ఇబ్బంది ఉన్నది? ఇది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ కూలగొట్టబడిన విగ్రహాల ద్వారానైనా నీకు తెలివి జ్ఞానం రావాలని చెప్పి ఈ ఊరు ప్రజలు దయచేసి గమనించండి. ఇది ఏంది, ఇది ఏం సాంప్రదాయం, ఎక్కడికి పోతుంది? దీన్ని మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
కమిషనర్ నాయకత్వంలో ఒక దొంగల్లాగా, అర్ధరాత్రి దోపిడీ దొంగల్లాగా వ్యవహరించి దొంగతనంగా రౌడీల్లాగా లేకపోతే సమాజానికి హాని చేసే ఒక చీడపురుగులాగా వ్యవహరించి పోలీస్ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసుకొని అక్రమంగా తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్యలో నలభై ఆరు గుళ్లను కూలగొట్టిరని మాకు సమాచారం ఉన్నది. మున్సిపల్ కమిషనర్ గారిని మేము ఒక విషయం అడగదలుచుకున్నాం. మీరు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసారు, మలమూత్ర విసర్జనాలతోని అపవిత్రం జరుగుతూ ఉంది, సందర్భోచితంగా పూజలు జరుగుతూ ఉన్నాయి, మిగతా సంవత్సర కాలంలో మీరు పట్టించుకుంటలేరు కాబట్టి మేము కూలగొట్టి సనాతన ధర్మాన్ని కాపాడతామంటుండ్రు. సనాతన ధర్మంలో హిందుత్వాన్ని అనేక దుష్ట శక్తులు నాశనం చేద్దాం అనుకున్నాయి. రెండు వేల సంవత్సరాల నుంచి యుద్ధాలు, దేశాన్ని నాశనం చేస్తాం అనుకున్న చాలా శక్తులు తోకముడుచుకొని పారిపోయారు. మీరు ఒక పెద్ద లెక్క కాదు. మున్సిపల్ అధికారులకు ప్రభుత్వ అధికారులను సమన్వయం చేసుకోవడం రాకపోతే హిందూ పక్షాలను పిలుచుకొని ఈ గుళ్ళు ఇట్లా మీరు వాడతలేరు, ఇది కొంచెం చెత్త చెదారంతో ఎక్కడైనా ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొని వచ్చి దీన్ని ఏం చేయాలని మీరు మమ్మల్ని అడిగేది ఉండే. మేము దానికి పరిష్కారం చేయకపోతే మీరు స్థానికులను తీసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఆ కాలనీ పెద్ద మనుషులను తీసుకొని వాడికి సంబంధించిన కొంచెం వెనుకకు జరగడము, ముందుకు జరగడము, లేకపోతే వాడిని ఎట్లా శుద్ధి చేయాలి, వాడికి ఏమైనా ఫెన్సింగ్ చేయాలన్నా, వాడిని ఎట్లా రక్షించుకోవాలని మీరు మమ్మల్ని అడగాలి. మా అభిప్రాయం తీసుకోకుండా దారి దోపిడీ దొంగల్లాగా డగ్గడిగా లెక్క చేసిరు మీరు. ఏం అధికారులు మీరు? ఇంతకు ముందున్న ఒక కమిషనర్ గట్లనే ప్రభుత్వ నిధులతో బస్టాండ్ ముంగట శ్మశాన శ్మశాన వాటికకు అరవై లక్షల నిధులతో కాంపౌండ్ వాళ్ళు కట్టించిండు. ఎందుకు కట్టిరా బాబు అంటే ఆడ పశువులు, గొడ్లు, పందులు, కుక్కలు మలమూత్రాలు చేస్తానని అరవై లక్షలు వృధా చేసిండు. మీరు కనీసం రెండు లక్షలు పెట్టి కట్టియలేకపోయారా?
సిగ్గు అనిపిస్తలేదా మీకు యంత్రాంగానికి? పోలీసు వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారు, మాకు అసలు ల్యాండ్ ఆర్డర్తో సంబంధం ఉన్నది, దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదని పోలీసు వాళ్ళు అన్నారు. ట్రాఫిక్ వాళ్ళు ఏమంటారు, మేము దాంట్లో జోక్యం చేసుకోలేదు అన్నారు. సుప్రీంకోర్టు ఏమంటుంది, రహదారుల మీద ప్రజలకు ప్రాణాలకు ఆటంకం కలిగితే వాళ్ళకి ఏమైనా ప్రమాదాలు ఉంటే జరుపురని చెప్పింది తప్పితే ఎక్కడ పడితే అక్కడ పోయి అడ్డగుంటపల్ల రహదారి అది లారీలు వస్తున్నాయా, ఆర్టీసీ బస్సులు పోతున్నాయా, ఏ నుంచి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి మేము చూపిస్తాం రాండి. హైవే మీద ఎన్ని ఉన్నాయో రామగుండంలో చూద్దాం, రైల్వే స్టేషన్ పోయే దారిలో నాలుగు ఉన్నాయి, ఓసీ ఫోర్ల పాయింట్ ఉన్నాయి, ఇక్కడ సిహెచ్పిలో ఉన్నాయి, పైన్ క్లైన్ దగ్గర ఉన్నది, రమేష్ నగర్ చౌరస్తాలో ఉన్నది, శ్రీనివాస్ థియేటర్ దగ్గర ఉన్నది. రోడ్డు గడ్డంగా తీసేయండి మీకు ధైర్యం ఉంటే. చాలా కాకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోండి. చేతనైన అధికారులు వచ్చి పరిపాలన చేస్తారు. హిందూ సమాజాన్ని మీరు ఛాలెంజ్ చేస్తుండ్రా, చేస్తే దాని పరిణామాలు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి. హిందూ సమాజం తిరగబడే రోజు పార్టీలు కావచ్చు, అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, దాన్ని ప్రతిఘటించే శక్తి మీకు ఉందనుకుంటేనే హిందూ సమాజాన్ని రెచ్చగొట్టండి. మీకు అడుగుల పనులు చేయకుండా అంటున్నాం మేము. హిందూ సమాజంతోనే ఆటలాడకండి. ప్రభుత్వానికి దీనికి ఎటువంటి సంబంధం ఉందో మాకు తెలియదు. ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉంటే క్షమాపణలు చెప్పండి. ప్రభుత్వానికి.
మరి మనము ఒక రాయిని పెట్టి పసుపు కుంకుమలు వేసి అగరత్తి వెలిగించి కొబ్బరికాయ కొడితే దేవుడిగా మొక్కే సాంప్రదాయం నడుస్తూ ఉంది. మరి అలాంటి గోదావరిఖనిలో మరి భక్తులు కూడా విపరీతమైన భక్తులు, దీక్షాపరులు పెరుగుతున్నారు. మరి పెరుగుతున్నారని మేము ఎంతో ఆనందంగా ఆ దేవి ఆరాధనలో ఇంకా ముందుకు వెళ్తున్నాము. మరి ఇప్పటి వరకు ఏ సంవత్సరం కూడా ఇలాంటి అరాచ్మెంట్స్ అనేది జరగలేదు. గుళ్ళ మీద దాడులు జరగడం అంటే అది వ్యక్తిగతంగా మీరు దాడులు చేస్తున్నారా, లేకపోతే ధర్మానికి విరుద్ధంగా బ్రతుకుతున్నారా, మరి ఏమైనా ఉగ్రవాదులా తీవ్రవాదులుగా మారుతున్నారా? మరి దీని మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, స్పందిస్తున్నాము. వీటిలో ఎన్నో జరుగుతున్నా మరి ఇంకా సహనానికి పరీక్ష పెడితే మాత్రం బాగుండదు. ఒక భవానీ దీక్ష గురుస్వామిగా ఒక మన గోదావరిఖని పట్టణంలో వేలాది మంది దీక్ష పరులను తయారు చేస్తూ మరి మేము ముందుకు వెళ్తున్నాము. ఒకవేళ ఇది ఇంకా పునరావృతమై మరి దీనికి ఎవరి బాధ్యత అనేది తెలుసుకోకుండా మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు పెట్టాలి. మరి ఇలాంటి మళ్ళీ పునరావృతం అయితే మాత్రం భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి అనే పేరుతో మాత్రం ఒక దౌర్జన్యంగా ఎవరైతే దాడులు చేస్తున్నారో మేము వాళ్ళని ఖచ్చితంగా ఖండించడమే కాకుండా ధర్నాలకు దిగి అయినా మా గుళ్ళను మేము కాపాడుకుంటాము. భక్తి అనేది పెరుగుతుంది పారిశ్రామిక ప్రాంతంలో పెరుగుతున్న దాన్ని ఏదో మానసికంగా వాళ్ళు కుంగిపోయే విధంగా చేస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో సహించము. మరి ఇంత గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు, మరి ఒక అద్భుతమైన అభివృద్ధిలో కానీ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు వాళ్ళు. మరి వాళ్ళ సహాయ సహకారాల్లో మేము తీసుకుని భక్తిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గించి దాడులు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోము. ఎంతకైనా మేము ముందుకు వెళ్తాము. మరి పెద్దలు మరి ఎమ్మెల్యే గారు కానీ మరి స్థానికంగా ఉన్న పెద్ద పెద్ద నాయకులు అందరూ, ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్న నాయకులందరూ మా భక్తి పరులకు మా భక్తి భావాన్ని దెబ్బతీయకుండా వాళ్ళు కూడా సహకరించాలని ఆ దేవి ఆశ.
నిన్న రాత్రి
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.